అందరికీ నమస్కారం. ఒక 15 నెలల క్రితం జరిగిన ఎన్నికలలో మరి ప్రజలే ఓటేసినారో, ఈవీఎం మిషన్లే తీర్పునిచ్చినాయో నాకు తెలియదు, కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు. మీరు గెలిచినారయ్యా, మీరు ఎమ్మెల్యే అని. సంతోషమే. మేము ఓడినప్పటికీ ఆయన గెలిచినప్పటికీ ప్రజలే తీర్పు ఇచ్చి ఉంటే స్వాగతిస్తాం. ఈవీఎం మిషన్లే తీర్పిచ్చింటే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇప్పుడు అది అప్రస్తుతం, ఆ వ్యవహారం పక్కన పెడదాం. ఆయన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే. కానీ నా ప్రశ్న ఏంది ఇక్కడ అంటే గన, అధికారపూర్వకంగా మీరు ఎమ్మెల్యే అని చెప్పి ఎన్నికల కమిషన్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినది నంద్యాల వరదరాజులరెడ్డి గారికి. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉండేది, అధికారులు కూడా ఎమ్మెల్యేగా రిసీవ్ చేసుకుంటూ ఉండేది వారి కుమారుడు కొండారెడ్డి గారిని. ఎందుకు ఇంత పెద్ద మాట మాట్లాడుతున్నానంటే, సాక్ష్యం లేకుండా, ఆధారం లేకుండా ఇంత పెద్ద మాట మాట్లాడడానికి సాహసించను. ఇది పెద్ద మాటే. రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించి ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటును అపహాస్యం చేస్తూ నంద్యాల కొండారెడ్డి గారు ఎమ్మెల్యే హోదాలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమాలకు హాజరు కావడం, ప్రారంభోత్సవాలు కూడా చేయడం, అది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారపూర్వకమైన కార్యక్రమాలలో ఎమ్మెల్యేకి బదులుగా ఎమ్మెల్యే కుమారుడు పాల్గొనడం, రిబ్బన్ కటింగులు చేయడం, ప్రభుత్వ అధికారులతో పాలనా వ్యవహారాల గురించి చర్చించడం, రికార్డ్స్ను పరిశీలించడం, ఇది ఎంత సోద్యము?
నేను ఆ రోజు చెప్పిన, నేను ఎన్నికల కంటే ముందే ప్రచారంలో చెప్పిన, నేను మా పోరెడ్డి నరసింహారెడ్డి అన్న ఇంట్లో నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పినప్పుడు చెప్పిన, మీ దగ్గర ఉంటాయి కూడా ఆ క్లిప్పింగ్స్. ప్రజలారా, మీరు పొరపాటున వరదరాజరెడ్డి గారికి ఓటేస్తే 85 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆ పెద్ద మనిషి మీకు సేవ చేయడంలో విఫలమవుతాడు. ఆయన మానసిక శారీరక పరిస్థితులు సక్రమంగా ఉండవు. పేరుకు మాత్రమే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పేరుకు మాత్రమే ఎమ్మెల్యేగా ఉంటాడు, డమ్మీ ఎమ్మెల్యే అయిపోతాడు, కొండారెడ్డి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తాడు. అతను రాజ్యాంగ విలువలకు లోబడి కాకుండా రాజ్యాంగేతర శక్తిగా ఎమ్మెల్యేగా వ్యవహరిస్తాడు, పెత్తనం చేస్తాడు. అది మీ స్వేచ్ఛకు మీ ఆనందానికి భంగమవుతుందని చెప్పి నేను ఆ రోజు చెప్పినా. చెప్తే ఆ రోజు కొండారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చినాడు, దాని కౌంటర్ మరుసటి రోజు, లేదు లేదు, ఎన్నికల తర్వాత నేను ప్రొద్దుటూరులో కూడా ఉండను, హైదరాబాదులో నేను ఉండేది, నా సంసారం అంతా, మా నాయన ఎమ్మెల్యేగా పూర్తి బాధ్యతలు నిర్వహిస్తాడు, నేను ఎక్కడా జోక్యం చేసుకోను, నేను రాజకీయవేత్తను కాదు, కాంట్రాక్టర్ను, వ్యాపారస్తుణ్ణి అని చెప్పినాడు. మరి ఈరోజు నేను అడుగుతా ఉన్నా, అధికారులను అయితే ప్రశ్నిస్తూ ఉన్నా, ప్రజలనైతే ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రజలనైతే ఆలోచించమని కోరుతా ఉన్నా, అధికారులకైతే మాత్రం హెచ్చరిక చేస్తూ ఉన్నా, గట్టిగా చెప్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేస్తూ ఉండే తప్పు రాచమల్లు శివప్రసాద్ రెడ్డికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో కాదు, భారతదేశ రాజ్యాంగానికి మీరు తిలోదకాలిస్తున్నారు. ఈ ప్రపంచంలోని గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ఉండబడిన మన భారతదేశ ప్రజాస్వామ్యాన్ని మీరు అపహాస్యం చేస్తున్నారు అధికారులారా. ఎంతటి పెద్ద నేరం ఇది. నా దృష్టి అయితే దేశద్రోహం ఇది. ఈ భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగాన్ని మీరు పూర్తిగా ధిక్కరించడం అంటే, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ప్రవర్తించడం అంటే ఈ దేశానికి ద్రోహం చేయడమే. మీ మీద దేశద్రోహం సెక్షన్లతో నేరం ఆరోపింపబడాలా, మీ మీద సెక్షన్లు నమోదు చేసి మిమ్మల్ని జైలుకు పంపాలా, మీ ఉద్యోగాలు తొలగించాలా? మీకు ఉద్యోగాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీకో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకో డూడు బసమన్నని చెప్పి ఉద్యోగాలు చేయమని కాదు మీకు ఉద్యోగాలు ఇచ్చింది. చట్టానికి లోబడి ప్రజాస్వామ్యాన్ని గౌరవించి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఈ ప్రజలకు, ఈ ప్రభుత్వానికి, ఈ దేశానికి సేవ చేయమని మీకు ఉద్యోగాలు ఇచ్చినారు. మరి మీరు చేస్తానేది ఏంది?
మీరు ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలకు సేవ చేయడంలే, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చెప్పిన మాటకు డూడు బసవన్నయ్య తలలు ఊపుతున్నారు, పెద్ద అధికారుల దగ్గర నుండి చిన్న అధికారుల వరకు. ఇందులో ఏమీ భేదాభిప్రాయం లేదు. ఎంఆర్ఓనా, ఎండిఓనా, పోలీసా, కలెక్టరా, జాయింట్ కలెక్టరా, కమిషనరా, డైరెక్టరా అనేది లేదు. A to Z నిజాయితీ పరులైన కొంతమందిని మినహాయిస్తే ఈ భారతదేశ రాజ్యాంగానికి విలువనిచ్చి ప్రజల యొక్క పేదరికాన్ని, సమస్యలను రాజ్యాంగబద్ధంగా వారికి సంక్రమించే హక్కులను గౌరవించి ఏ అధికారైతే చట్టబద్ధంగా వ్యవహరిస్తున్నాడో వారికి నా హృదయపూర్వక నమస్కారం, వారికి నా సెల్యూట్. వారిని మినహాయిస్తే డూడు బసవన్నలైన అధికారులందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నా, ఇలాగే మీరు ప్రవర్తిస్తూ ఉంటే తప్పనిసరిగా భవిష్యత్ కాలంలో దీనికి మీరు మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు చేసే ప్రతి తప్పుకు భవిష్యత్ కాలంలో మీరు మూల్యం చెల్లించక తప్పదు. నా వరకు నేనైతే వ్యక్తిగతంగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ అధికారి చట్టవిరుద్ధంగా వ్యవహరించినా, ఏ అధికారి ప్రజలకు అన్యాయం చేసినా, ఏ అధికారి తెలుగుదేశం పార్టీ నాయకుల మాటలు విని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే చట్టవిరుద్ధంగా వారి అందరినీ గుర్తుపెట్టుకుంటా. వాళ్ళు రెడ్ బుక్ అనేది ఒకటి పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను జైలుకు పంపడానికి, ఏడిపించడానికి పెట్టుకున్నారు. మేము పెట్టుకునే బుక్ అది కాదు, నేను పెట్టుకునే బుక్కు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎవరైతే మీరు భారతదేశ రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తారో, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ప్రజలకు అన్యాయం చేసి తెలుగుదేశం పార్టీ నాయకులకు డూడు బసవనులై చట్టవిరుద్ధంగా మీరు ఉద్యోగాలు చేస్తారో వారందరినీ జ్ఞాపకం పెట్టుకునే దానికోసం మేము కూడా ఒక బుక్ తయారు చేసుకున్నాం. ఆ బుక్కులో మీ పేర్లు లిఖించబడతాయి, మీరు చేసిన తప్పులు కూడా లిఖించబడతాయి. 3 సంవత్సరాల తర్వాత మీ కర్మ చెడ్డదైతే, మీ కర్మ చెడ్డదైతే, మళ్ళీ చెప్తా ఉన్నా మూడోసారి, మీ కర్మ చెడ్డదైతే, మా పుణ్యం పుచ్చితే, మేము గన ఈశ్వరుని దయ వల్ల అధికారంలోకి వచ్చినామా, సప్త సముద్రాలు చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. సప్త సముద్రాలు కాదు, పాతాళ లోకం కింద ఇంకొక లోకం ఉండి మీరు దాచిపెట్టుకున్నా కూడా తీసుకొస్తా మిమ్మల్ని నేను. మీ ఉద్యోగాలు ఉండవు, మీరు జైలుకు పోయేది కూడా గ్యారంటీ. ఇది మీరు మా హెచ్చరికగా భావించండి. పొరపాటున కూడా మీరు తెలుగుదేశం పార్టీ నాయకులకు డూడు బసవన్నలై మీ ఇష్టానుసారంగా. ఇది ఎక్కడి న్యాయమయ్యా? ఎమ్మెల్యేకు బదులు ఎమ్మెల్యే కొడుకా? 2 రోజులు కూడా కాలే, నిన్న జరిగింది. ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ కార్యక్రమం స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరాన్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి గారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారపూర్వక కార్యక్రమాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో నంద్యాల కొండారెడ్డి గారు ప్రారంభిస్తారంట. ఏమి దీని ప్రోగ్రాం అంటే, సూపరింటెండెంట్ గారు పోయి ఎమ్మెల్యే గారిని పిలిచినారు, వరదరాజులరెడ్డి గారిని. అయ్యా, ఈ ప్రోగ్రాం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఇది కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినారు, మనకి ఈరోజు ఇచ్చినారు, ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ఉంది, మీరు రావాలా అని చెప్పి. నేను అసెంబ్లీకి పోతానా? అసెంబ్లీకి పోతానా నేను? నా బదులు నా కొడుకు వచ్చాడు పో నేను అడుగుతానా? పేరంటమా? పెళ్ళే? పెళ్ళికో పేరంటానికైతే అయ్యా వరదరాజులరెడ్డి గారు నాకు ఆరోగ్యం బాగాలేదు, నా కొడుకు వచ్చాడు పో అంటే సరిపోతుంది. ఎమ్మెల్యే యొక్క బాధ్యతలను విధులను నిర్వహించడానికి నా బదులు నా కొడుకు వచ్చాడా? ఇది ఎక్కడి రాజ్యాంగం? ఇది కొండారెడ్డి రాజ్యాంగమా, వరదరాజులరెడ్డి రాజ్యాంగమా, లోకేష్ రాజ్యాంగమా? ఇది అంబేద్కర్ రాజ్యాంగం కాదు. నేను ఎక్కడ చూడలేప్పా ఎమ్మెల్యే పోవాల్సిన చోటికి నా బదులు నా కొడుకు వచ్చాడనడం. పెళ్లికో పేరంటానికైతే ఇన్నే, నేను కూడా ఎన్నిసార్లు ఇన్నే. మమ్మల్ని కూడా పెళ్ళిళ్ళకు పేరంటానికి పిలిచే నేను ఉండను పోయా ఊర్లో లేను, అరుణాచలం పోతానా ఈశ్వర దర్శనానికి, నా కొడుకు వచ్చాడు పో, నా పిల్లం వచ్చాడు పోనేట పేరంటానికో పెళ్ళికో. ఎన్ని కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు. గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న ఓపెనింగ్ చేస్తారు కొండారెడ్డి గారు. మార్కెట్ లేకపోతే, తాత్కాలిక కూరగాయల మార్కెట్ లేకపోతే మున్సిపల్ కమిషనరు, కమిషనర్తో పాటు మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి మంది మార్బలంతో తాత్కాలిక కూరగాయల మార్కెట్ విజిట్. నేను అడుగుతా ఉన్నా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ని విజిట్ చేసి పరిశీలించి అందులో బాగోగులను మాట్లాడి చర్చించి పరిష్కరించే అధికారము బాధ్యత నీకు ఎవరిచ్చినారయ్యా కొండారెడ్డి? ఈ కొండారెడ్డి వెనకమ్మల అధికారులు పొమ్మని మున్సిపల్ కమిషనర్కి ఎవరు చెప్పినారయ్యా మున్సిపల్ కమిషనర్ గారు? కొండారెడ్డి పిలిస్తే మార్కెట్లో పోతావా నువ్వు? నీ వెనకమ్మని అందరినీ పిలుచుకొని పోతావా? నువ్వు ప్రభుత్వానికి ఉద్యోగస్తునివా లేకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఉద్యోగస్తునివా నువ్వు? అన్నా క్యాంటీన్ పోతే మున్సిపల్ కమిషనర్ సమక్షంలో రికార్డుల పరిశీలన కొండారెడ్డి. అన్నా క్యాంటీన్లో ఎంతమంది తిన్నారు, ఎంత లెక్క, మంచి ఏం షెడ్డేం, రికార్డుల పరిశీలన.
అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డులు పరిశీలన చేసే అధికారం కొండారెడ్డికి ఎవరికి ఇచ్చినారు? సీఎం రిలీఫ్ ఫండ్లు పేదవారికి సంబంధించినటువంటి పేదరికంలో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్లు ఆసుపత్రిలో చూపించుకుంటే వాళ్ళకు చెక్కులు వచ్చే ఎమ్మెల్యే గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మా తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో రెండుసార్లు గుండు చేపించి వెంట్రుకలు మొలిచి అన్ని చెక్కులు ఇచ్చిన నేను. నా పిల్లం ఈలే చెక్కులు, నా కొడుకు ఈలే, నా బిడ్డ ఈలే చెక్కులు నేను ఇచ్చిన, నా కార్యాలయంలో ఇచ్చిన, మున్సిపల్ చైర్మన్ ఇచ్చింది, కౌన్సిలర్లు ఇచ్చినారు, మండలాధ్యక్షుడు ఇచ్చినాడు, ప్రజాప్రతినిధులు ఇచ్చినారు. ఎస్, ఇప్పుడు కూడా వరదరాజులరెడ్డి గారి కార్యాలయంలో సీఎం చెక్కులు పంచమను, రిలీఫ్ ఫండ్ ఏ ఊరికి వచ్చింటే ఆ ఊరు సర్పంచ్ను, ఎంపీటీసీని, జెడ్పీటీసీని పెట్టుకొని వాళ్ళ ద్వారా పంచితే నాకు అభ్యంతరం లేదు. కొండారెడ్డి ఎవరు చెక్కులు పంచడానికి? ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు చెక్కులు పంచుతాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఆసుపత్రికి పోయి రిబ్బన్ కట్ చేస్తాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఆసుపత్రిలో డాక్టర్లతో చిట్చాట్ చేస్తాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు తాత్కాలిక కూరగాయల మార్కెట్ను పరిశీలిస్తాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు 33వ వార్డులో భూమి పూజకు టెంకాయ కొడతాడు. ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు ఒక వార్డులో ఉచిత కుట్టు శిక్షణా కేంద్రాన్ని బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా చేసే స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన కార్యక్రమానికి ఎమ్మెల్యేకి బదులు ఎమ్మెల్యే కొడుకు హాజరవుతాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పోలీస్ అధికారులు వస్తే, ఎస్ఐలు సిఐలు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే పుష్పగుచ్చాలు తీసుకొని కొండారెడ్డిని కలుస్తారా? పుష్పగుచ్చాలు తీసుకొని కొండారెడ్డిని బుగ్గేలు ఇచ్చి కొండారెడ్డికి అయ్యా సెల్యూట్ కొట్టి నేను 3 టౌన్, నేను 2 టౌన్, ఎస్ఐ సిఐ. కొండారెడ్డి డిఎస్పీ అయ్యడా? కొండారెడ్డి డిఎస్పీ అయ్యాడు ఏమన్నా రెండో డిఎస్పీనా, లేకుంటే 4th town సిఐయా? ఎట్లా మీరు ఇట్లా పనులు చేస్తున్నారు? మీరు గౌరవించాల్సినది, మీరు సహకరించాల్సినది ఎమ్మెల్యే గారికి. ఎస్, ఆయన ఎమ్మెల్యే, ఆయన గౌరవించండి, ఆయనతో కలిసి ప్రజలకు సేవ చేసేదానికి సహకరించండి. నేను కాదనను. నేను ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా ఇంటికి ఏం పీకుతారులే, మాకేమి సస్పెన్షనా లేకుంటే మెమోనా లేకుంటే ఛార్జ్ మేమో చేయడమా ఇంకొకటి ఏమీ జరగదు, మా ఇంక్రిమెంట్ కూడా కట్ చేయలేరు, ఏం చేస్తారని వీళ్ళ ఉద్దేశం. అందుకే మిమ్మల్ని ఈ 3 సంవత్సరాలు ఏమి చేయలేం కాబట్టి 26, 27, 8 3 సంవత్సరాలు మీకు వ్యవధి ఉంది కాబట్టి చేయండి. మీరు ఎవరెవరు చేస్తారో చేయండి. నేను కూడా బ్యాడ్ మెమరీస్ అనే బుక్ పెట్టుకునే రాసుకుంటానా. ఈ బ్యాడ్ మెమరీస్ అనే బుక్ ఎందుకు వస్తుందంటే గన, ప్రజాస్వామ్యానికి మీరు విఘాతం కలిగించిన ప్రతి చర్య కూడా నాకు చెడ్డ జ్ఞాపకమే. బాగా మళ్ళా చెప్తానా మరొకసారి, అంబేద్కర్ రాజ్యాంగానికి విఘాతం కలిగించి ప్రజాస్వామ్యానికి నష్టం చేసే ప్రతి అధికారి ఏ పని అయితే చేస్తాడో, ఏ సంఘటనకైతే పాల్గొంటాడో అట్టి ప్రతి చర్య, ప్రతి సంఘటన నాకు చెడ్డ జ్ఞాపకం. మాకందరికీ చెడ్డ జ్ఞాపకాలేవి, బ్యాడ్ మెమరీస్. అందుకే బ్యాడ్ మెమరీస్ పేరుతో ఒక బుక్కు తయారు చేసి రాసుకుంటా మిమ్మల్ని. 3 సంవత్సరాలే, 26, 27, 28. 3 సంవత్సరాల తర్వాత చెప్పినా కదా, మీ కర్మ చెడ్డదైతే, మా పుణ్యం పుచ్చితే, ఈశ్వరుని దయ వల్ల అధికారంలోకి వచ్చినామా, ఈ పుస్తకంలో రాసుకునే చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన ప్రతి అధికారి పట్ల చర్యలుంటాయి. భవిష్యత్తులో మీరు మూల్యం చెల్లించక తప్పదు. ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. నేను పోలీస్ అధికారులకు చెప్తానా, రెవెన్యూ అధికారులకు చెప్తానా, మున్సిపల్ అధికారులకు చెప్తానా, ప్రతి ప్రభుత్వ ఉద్యోగస్తులకి చెప్తా ఉన్నా, మా ద్వారా మీరు గౌరవాన్ని స్వీకరించండి, మా ద్వారా మర్యాదను స్వీకరించండి. అంతే తప్ప ఇటువంటి ధోరణిలో మేము స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి మీరు తీసుకురాకూడదు. మేము మీకోసం ఒక పుస్తకాన్ని తయారు చేసుకుని రాసుకునే పరిస్థితి రాకూడదు. మేము ఇదిగో ఇదే బుక్ ఇది రాసి పెట్టుకున్నా, నేను తయారు చేసి పెట్టుకున్నా. ఈ రోజు నుంచి ప్రతిరోజు రాసుకుంటా. దీంట్లో బ్యాడ్ మెమరీస్ బుక్ అని చెప్పి తయారు చేసుకున్నా, ప్రతిరోజు పెట్టుకుంటా. 26, 27, 28. ఇప్పుడు వరకు మీరు ఎవరెవరు ఏమేం చేసినారు అన్నీ పుస్తకంలో ఉన్నాయి. 29 సంవత్సరం రాదా క్యాలెండర్లో? 24 వచ్చిన తర్వాత 25 వచ్చింది, 25 వచ్చిన తర్వాత 26 వస్తుంది, 29 కూడా వస్తుంది అధికారులారా, 29 కూడా వస్తుంది కొండారెడ్డి గారు. 29లో కన్నా చెప్పినా కదా, మీ కర్మ గాలితే అధికారంలోకి వచ్చితే తప్పు చేసిన ప్రతి మనిషిని దండన తప్పదు. ఊరికనే పెట్టుకోలే ఈ పుస్తకం. మేము కూడా చెడ్డ జ్ఞాపకాలకు సంబంధించిన ఈ పుస్తకాన్ని మా తల కింద పెట్టుకొని నిద్రపోలే ఊరికనే, మీకోసమే.